Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకే స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫ్రాబాది, బన్నీ, సోలాపూర్, మిన్నీ గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్కు దూడలు, పడ్డలు, దున్నలు కూడా వస్తుంటాయి.
ఇవి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు ఉన్న దూడలు ఇవి.
చూడొచ్చు, ఇవన్నీ ముర్రా జాతి దూడలు ఇవి.
చూడొచ్చు మీరు, ముర్రా ఉన్నవి, గ్రేడెడ్ ముర్రా దూడలు కూడా ఉన్నవి.
వీటి వయసు వచ్చేసి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న దూడలు ఇవి. చూడొచ్చు. వీటి ధర వచ్చేసి ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేలు, ముప్పై ఐదు, నలభై, యాభై, అరవై వరకు ఉంటాయి. పడ్డ ధర అన్నది దాని ఏజు, దాని సైజు, జాతిని బట్టి దాని ధర అన్నది ఆధారపడి ఉంటుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును.
పన్నెండు ముర్రా దూడలు.
ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చే మొత్తం దూడలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత దూడలు ఏ రేట్లో సేల్ అయినా సేల్ ఇన్ఫర్మేషన్ అయితే మాటలు వినండి.
అన్న మొత్తం ఎన్ని దుడ్లు ఉన్నాయన్న నీ దగ్గర?
మొత్తం తొమ్మిది ఉన్నాయన్న.
తొమ్మిది ఉన్నాయా? ఓకే ఓకే.
మూడు జాఫరాబాద్ ఉన్నాయి.
మూడు Jafrabad. Okay
Mother milk twenty litres అన్న.
okay okay okay
ఈ మూడు కూడా మూడు జాఫరాబాద్.
okay okay.
ఓకేనా?
ఈ
ఇగో ఇది Murrah,
Murrah. Okay okay.
Mother milk sixteen,
దీని వయసు ఎంత ఉంటుంది అన్న దీనిది?
ఇది పదహారు నెలలు ఉంటుంది అన్న.
ఓకే, పదహారు నెలలు. ఓకే ఓకే
ఇది కూడా సిక్స్టీన్ మీదనే ఇచ్చింది.
ఓకే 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 అన్న.
పంచకళ్యాణి.
ఓకే
ఇగో ఇది కూడా పంచకళ్యాణి, ఇది కూడా సిక్స్టీన్ ఎబోనే. అన్ని పెద్ద డైరీ అన్న.
ఓకే ఓకే
ఇది ఒక్కటి ఎయిటీన్ ప్లస్ ఉంది Mother milk.
ఓకే అన్న.
ఇది కూడా సిక్స్టీన్ ప్లస్ పంచకళ్యాణి.
ఓకే ఓకే.
ఇది కూడా
ఇడ్లీ రేట్ ఎంత అన్న అందాజుగా?
మొత్తం కలిపి ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు చెప్తున్నా.
ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు. అంటే లాట్గా లాట్గా తీసుకుంటే ఇంకా తగ్గుతుంది అన్న?
మొత్తం లాట్ చూసిస్తా,
చూసిస్తాను. ఓకే ఓకే అన్న. ఇవి ఎక్కడ ఉంటాయన్న ఇప్పుడు? ఇవి మార్కెట్లోనే ఉంటాయి.
మార్కెట్లో ఉంటుంది.
ఓకే ఓకే ఓకేనా.
ఇగో ఇది పంచకళ్యాణి, ఇది ముర్రా పంచకళ్యాణి సిక్స్టీన్ ప్లస్ ఉంది ఇది.
ఓకే, ముర్రా పంచగల. ఓకేనా. ఓకే.
ఇది కూడా అన్నీ సిక్స్టీన్ ఎబోనే ఉన్నాయి అన్న.
అంటే యావరేజ్గా ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ముప్పై తగ్గుతుంది అన్న.
మేము మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఓకేనా. ఓకే ఓకేనా.
ఇగో ఇది కూడా పంచకళ్యాణి, ఇది పంచకళ్యాణి.
మొత్తం పంచకళ్యాణి మూడు ఉన్నాయన్న నీ దగ్గర?
పంచకళ్యాణి మూడు ఉన్నాయి, జాఫరాబాద్ మూడు ఉన్నాయి, ముర్రా వచ్చేసి
ఓకే ఓకే ఓకే, ఎలా పడ్డాయి ఇవి మూడుని? ఎలా కొన్నారు పట్టలు?
డెబ్బై రెండు వేలు.
మూడు కలిపా?
లేదు లేదు, రెండు.
రెండు కలిపి డెబ్బై రెండా? మరి ఈ చివరి ఆ చివరిది
ఆ చిన్నది ముప్పై ఒకటిన్నర, ముప్పై మధ్యలో ఉన్నది
మధ్యలో ఉన్నది ముప్పై ఒకటిన్నర, ఈ రెండు కలిపి డెబ్బై రెండు వేలు పడ్డది.
డెబ్బై రెండు వేలు.
ఇది ముప్పై ఆరు వేలు, ముప్పై ఒకటి, అది ముప్పై ఆరు వేలు.
ముప్పై ఒకటిన్నర.
ఓకే ఓకే, చూడొచ్చు. వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుంది. అన్న ఎలా పడ్డాయి ఈ దుడ్డలు? ఎలా పడ్డాయి? ఎలా కొన్నారన్న?
ఎలా ఉన్నా ముప్పై ఆరు వేలు రెండు.
రెండు కలిపి ముప్పై ఆరు వేలు ఒక్కొక్కటి.
ఇది ఇరవై వేలు, అది పదహారు వేలు.
ఒక ఇరవై వేలు, పదహారు వేలు. ఓకే, చూడొచ్చు. ఇది ఇరవై వేలు పడ్డదంట, ఇది పదహారు వేలు పడ్డదంట. బట్టలు తీసుకున్నారా మొత్తం మూడు?
మూడు బట్టలు తీసుకున్నాను.
ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
రెండు కలిసి రెండు లక్షలు పడ్డాయి.
రెండు. ఇది ఎన్ని నెలలు చూడండి? ఇది
ఇది నాలుగు నెలలు సూడి, ఏమి ఇవ్వట్లేదండి.
పాలైనా వస్తుందా? ఓకే, ఈ బర్రె ఎంత పడ్డది అన్నది?
లక్ష రూపాయలు పడింది అది కూడా.
అబ్బబ్బా, లక్ష రూపాయలు. ఐదు ఎన్ని నెలలు చూడు?
ఏడు నెలలు సూడి.
ఎన్ని నెలలు చూడు? ఓకే ఓకే ఓకే. ఇది బ్రీడ్ రేట్ అన్నది?
ఇది జాఫరాది మర్ర
ఓకే, జాఫరాబాద్ క్రాస్, అది ముర్రానా? ఓకేనా. ఇంకో బర్రె ఎక్కడ ఉందన్న?
అవతల పక్కన, అది డెబ్బై ఐదు వేలు పడింది.
అది ఎంత పడ్డది అన్నది? డెబ్బై ఐదు వేలు. మొత్తం మూడు బర్రెలు తీసుకున్నారు. ఇది డెబ్బై ఐదు వేలు పడ్డదంట. చూడొచ్చు. ఇది ఎన్ని నెలలు ఎన్ని నెలలు చూడుంది జాఫరాబాద్ చూడొచ్చు. ఇది ఎంత కొన్నా పెద్ద బర్రె? ఎంత కొన్నా?
ఇదా ఎనభై వేలు.
ఎనభై వేలా? దీని దుడ్డు ఇది అదా?
దాని తోడు అది
ఎన్ని ఇస్తుంది పాలు? ఇది పాలు ఎన్ని వస్తుంది?
పాలు ఐదు నాలుగు లీటర్లు ఇస్తున్నాను.
ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగా? మరి ఈ బర్రె ఎంత పడ్డది?
అది ఎనభై ఐదు వేలు.
ఇది పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
అది ఐదు లీటర్లు ఇస్తుంది అన్నాడు.
అదే. ఈయన ఎన్ని రోజులు అయ్యి ఉంటాయి?
ఈ నెల అయ్యండి.
నెల నెల అయిందా? ఓకేనా. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంకో మైలు వచ్చాం.
ఎంత కొన్నారన్నది? యాభై రెండు వేలా? ఇది యాభై రెండు వేలకి సేల్ అయింది. చూడొచ్చు, దున్నపోతుంది. అన్న ఎన్ని పళ్ళు వేసింది అన్న ఇది? అన్న రెండు ఇది రెండు పళ్ళ మీద ఉంది. యాభై రెండు వేలకి సేల్ అయింది. అనేది అన్నా ఎంత కొన్నారు?
లక్ష పదివేలు.
లక్ష పది. ఎన్ని నెలలు చూడు అనేది?
మూడు నెలలు చూడు.
మూడు నెలలు చూడ. పాలు ఏమైనా ఇస్తుందా? పాలు ఇస్తుందంటే ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు. ఇది మూడు నెలలు చూడుంది. చూడొచ్చు. ప్యూర్ ముర్రా గేదె ఇది. ఈ సెకండ్ లాక్టేషన్ బర్రె అంటున్నారు. అన్నా ఇది ఎంత పడ్డది?
ఇదే లక్ష
లక్ష. ఇది ఎన్ని నెలలు చూడన్నా?
ఆరు నెలలు చూడు.
ఆరు నెలలు చూడా. ఓకే, ఈ లక్ష రూపాయలు పడ్డది, ఆరు నెలలు చూడంట.
అన్న వాళ్ళు కొన్నారా అన్న? ఎంత పడుతుంది ఇది? ఎంత పడుతుంది? లక్ష ఐదా? బర్రె లక్ష ఐదు వేలు పడ్డదంట. అన్న పాలన ఇస్తుంది అనేది పన్నెండా? ఉదయం ఆరు సాయంత్రం ఆరు. డెలివరీ ఎన్ని రోజులు అయింది అనేది? పదిహేను రోజులు అవుద్దా? ఓకే. అబ్బా మరి ఎంత? ఎనభై ఐదు వేల. ఎన్ని నెలలు చూడన్నా? ఆరు నెలలా? ఓకే, ఆరు నెలలు చూడంటే ఎనభై ఐదు వేలు పడ్డది. చూడొచ్చు చూడొచ్చు ఇవన్నీ సంవత్సరం దూడలు ఇవి. ఇందులో జాఫరాబాద్ ఉన్నవి, పంచకళ్యాణి ఉన్నది, ముర్రా దూడలు ఉన్నవి. చూడొచ్చు, అన్ని బ్రీడ్ దూడలు ఇవి.
ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం పడ్డలను, దూడలను, దున్నలను, అలాగే గేదెలు, ఆవులను చూపిస్తాను చూడండి.
ఈయన.
मैं ठहरा मैं बुल्ला पकड़ते हुए ये जिला।